Morning news with Khasim Khadri, నిజాల్ని చెప్పే నిప్పు మాదిరి. కే నైన్ టీవీలో వార్తలు చూద్దాం, సమాజ హితముకై అడుగేద్దాం. వార్త పత్రికల విశ్లేషణలో ప్రతిరోజు ఒక్క కొత్త ఉదయమే. సమగ్ర వార్తల సమాహారమే మన కే నైన్ టీవీ గర్వకారణమే. మార్నింగ్ న్యూస్ విత్ ఖాసీం ఖాద్రి, నిజాల్ని చెప్పే నిప్పు మాదిరి. కే నైన్ టీవీలో వార్తలు చూద్దాం, సమాజ హితముకై అడుగేద్దాం. సెలబ్రిటీలతో ఫ్రెండ్లీ వార్తలు, జీవితానికి చూపే దిశానిర్దేశాలు, ఎందరికో స్ఫూర్తి, నిజాయితీకి సాక్షి. ప్రోగ్రామ్ మాటున సమస్యలకు విముక్తి. మా మార్నింగ్ న్యూస్ విత్ ఖాసీం ఖాద్రి, నిజాల్ని చెప్పే నిప్పు మాదిరి. కే నైన్ టీవీలో వార్తలు చూద్దాం, సమాజ హితముకై అడుగేద్దాం. ప్రతి కథనం స్పష్టమైనది, ప్రతి మాటలో నిజమున్నది. సమస్యలకు పరిష్కారం అవసరం, వీక్షకులకు ఓ కొత్త అనుభవం. మార్నింగ్ న్యూస్ విత్ ఖాసీం ఖాద్రి, దృశ్య కావ్యం, సమగ్ర వార్తల విశ్లేషణం, అరచేతిలోనే అందమైన ప్రపంచం. మార్నింగ్ న్యూస్ విత్ ఖాసీం ఖాద్రి, నిజాల్ని చెప్పే నిప్పు మాదిరి. కే నైన్ టీవీలో వార్తలు చూద్దాం, సమాజ హితముకై అడుగేద్దాం. సమాజానికి మూల స్తంభం, ప్రజలతో మమేకమైన బంధం. ఖాసీం ఖాద్రి కే నైన్ టీవీ అనుబంధం, అనునిత్యం నిజాలతోనే సంబంధం.
Morning news with Khasim Khadri, నిజాల్ని చెప్పే నిప్పు మాదిరి. కే నైన్ టీవీలో వార్తలు చూద్దాం, సమాజ హితముకై అడుగేద్దాం.
పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. బాలుడిపై ఉపాధ్యాయుడి లైంగిక దాడి అంటూ మూడో పేజీలోని వార్త ఇక్కడ. జువెనల్ హోమ్ లో దారుణం అంటూ ఇది కూడా మూడో పేజీలోని వార్త. హంతకులు ఫ్యాక్షనిస్టులు సంచులు తీసుకునేటోళ్లను ఎలా చేర్చుకుంటారు అంటూ అనిరుద్ రెడ్డి మొత్తం మీద నిన్న మీడియా సమావేశంలో ఆయన మాట్లాడడం జరిగింది. ఇది పదమూడవ పేజీలోని వార్త. ఇది కాళేశ్వరం మాజీ ఈఎన్సి హరిరామ్ ఆస్తుల జప్తు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. నోటిఫికేషన్ జారీ చేసిన నీటిపారుదల శాఖని నిషేధిత జాబితాల్లోకి జేఈ నికేష్ కుమార్ ఆస్తులు కూడా సీజ్. విజిలెన్స్ కమిషన్ కు ఈ నూనె శ్రీధర్ ఫైలు. కాళేశ్వరం ప్రాజెక్టులో హరిరామ్ ఆధ్వర్యంలో రూపాయలు నలభై వేల కోట్లకు పైగా పనులు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. సుప్రీంలో బీసీ పిటిషన్ సోమవారం అర్ధరాత్రి దాఖలు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. బీసీ రిజర్వేషన్ పై హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ వేసిన రాష్ట్ర సర్కారు ఈ వారంలోనే విచారణకు వచ్చే ఛాన్స్. నలభై రెండు శాతం రిజర్వేషన్లపై పట్టువీడని రేవంత్. ఒకటి రెండు సార్లు అంశాల పరిశీలన, ఢిల్లీలో ఉండి పర్యవేక్షణ మహేష్ కుమార్ గౌడ్ అంటూ వార్త వేసుకొని వచ్చింది. పదమూడవ పేజీలో వార్త ఇది. గాజాలో ఎట్టకేలకు శాంతి గీతం అంటూ వార్త వేసుకొని పరస్పర బందీలను విడుదల చేసిన హమాస్ ఇజ్రాయిల్ అంటూ వార్త ఇక్కడ. హమాస్ చెర నుంచి విడుదలైన ఇజ్రాయిలీ ఆనందం, ఇజ్రాయిలీ జైలు నుంచి విడుదలైన పాలస్తీనా వాసులు అంటూ వార్త. ఇరవై మంది ఇజ్రాయిళ్లను రెడ్ క్రాస్ కు అప్పగించిన హమాస్. పంతొమ్మిది వందల అరవై అరవై ఎనిమిది మంది పాలస్తీనీలను విడుదల చేసిన ఇజ్రాయిల్. ఇజ్రాయెల్ పార్లమెంట్ లో ట్రంప్ కు అపూర్వ స్వాగతం. గాజాలో యుద్ధం ముగిసింది ట్రంప్ ప్రకటన. శాంతికి కట్టుబడతా నెతన్యాహు. ట్రంప్ కు హమాస్ కృతజ్ఞతలు. ట్రంప్ కు ఇజ్రాయిల్, ఈజిప్ట్ అత్యున్నత పురస్కారాలు. రెండు వందల శాతం టారిఫ్లు వేస్తానని బెదిరించి భారత్ పాక్ యుద్ధం ఆపా. పాక్ ఆఫ్ఘనిస్తాన్ యుద్ధాన్ని కూడా ఆపుతా ట్రంప్. గాజా రెండో దశ శాంతి ఒప్పందంపై ఈజిప్ట్ లో సంతాపాలు అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. రష్యా యుద్ధం ముగించుకుంటే ఉక్రెయిన్ కు తొమహాక్ క్షిపణులు ఇస్తాం ట్రంప్, అణు ఆయుధాలు ఇస్తున్నట్టే భావిస్తున్నాం రష్యా అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద పెద్దన్న పాత్రనే పోషిస్తున్నాడని చెప్పుకోవచ్చు ట్రంప్. అవును, ఇంట్లో నలభై మూడు ఓట్లున్నాయి అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. పిఎం కిసాన్ పక్కదారి అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. లక్షలాది కుటుంబాలకు అనుచిత లబ్ధి, నిబంధనల ప్రకారం కుటుంబంలో ఒకరికే కానీ పలు రాష్ట్రాలలో భార్య భర్తలకి అందుతున్న పిఎం కిసాన్ నిధులు ముప్పై ఒక్క లక్షల కేసులు గుర్తించిన కేంద్రం, తనిఖీలు చేయాలని రాష్ట్రాలకు సూచన. ఇప్పటికీ పంతొమ్మిది పాయింట్ సున్నా రెండు లక్షల కేసులు పరిశీలన, పదిహేడు పాయింట్ ఎనభై ఏడు లక్షల మంది భార్యాభర్తలు ప్రయోజనం పొందుతున్నారని వెల్లడి అంటూ వార్త చేసుకొని వచ్చింది ఇక్కడ. ఇక నమస్తే తెలంగాణ పత్రిక చూద్దాం. ఎనభై గజాల ఇంట్లో ఇరవై నాలుగు ఓట్లు అంటూ మెయిన్ హెడ్ లైన్ గా చేసుకుని వచ్చింది నమస్తే తెలంగాణ పత్రిక. గుట్టలు గుట్టలుగా ఓటు చోరీ ఘటనలు అంటూ వార్త. మొత్తం మీద నమస్తే తెలంగాణ పత్రిక ఓటు చోరీనే హైలైట్ గా చేస్తూ మెయిన్ హెడ్ లైన్ గా వేసింది. ఎక్కువ ఓటర్లు ఉండడం సమయం అంటూ వార్త. పాలన పతనం, నేతల విఫలం, రేవంత్ ఫెయిల్ అంటూ వార్త వేసింది. ఎమ్మెల్యేను కట్టడి చేయలేక చేతులెత్తేసిన ముఖ్యమంత్రి అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ నమస్తే తెలంగాణ పత్రికలో. తెలంగాణలో కీచక పర్వ, కరీంనగర్ లో బాలికపై గ్యాంగ్ రేప్ అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఎనిమిదవ పేజీలో వార్త ఇది కూడా. సంచులు మోసేటోళ్ళు కాంగ్రెస్ కు అక్కర్లేదు అంటూ పదకొండవ పేజీలోని వార్త ఇది. సర్పంచ్ పదవి కోసం సొంత తమ్ముడిని చంపిన నేతతో ఎప్పటికైనా ప్రమాదమే అంటూ ఇది పదకొండవ పేజీలోని వార్త. పొంగులేటి భేటీకి సురేఖ దూరం, సీతక్క మౌనం అంటూ పదకొండవ పేజీలోని వార్త ఇది కూడా.